మహాలయ పక్షాలు అంటే ఏమిటి? అవి ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి? మహాలయ పక్షాల సమయంలో చనిపోయిన పితృదేవతలకు ఎందుకు అంత ప్రాముఖ్యత సంచరించుకుందా అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి మనిషి తన జీవిత కాలంలో మూడు రకాల రుణాలను తీర్చుకోవాలని చెప్తూ ఉంటారు. అవి ఏమిటంటే దేవతల రుణం, గురువుల రుణం అంటే ఋషుల రుణం, మన పూర్వీకులైన పితృదేవతల రుణం. వీటిలో పితృ రుణాన్ని తీర్చడానికి ఉద్దేశించిన కాలమే పితృపక్షం. భాద్రపద కృష్ణపక్ష పాడ్యమి నుండి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజులను పితృపక్షంగా పిలుస్తాం. ఈ సంవత్సరం ఈ మహాలయ పక్షాలు అంటే పితృపక్షాలు సెప్టెంబర్ ఏడో తారీఖు నుండి ఇరవై రెండో తారీఖు వరకు ఉన్నాయి. ఈ పదిహేను రోజుల పాటు పితృకార్యాలు నిర్వహిస్తారు. వీటిని మహాలయ పక్షాలని అసలు ఎందుకంటామంటే, మహాభారతంలో కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళుతుండగా మార్గ మధ్యలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో పండ్లతో నిండిన చెట్టు కనిపించింది. పండు కోసుకొని తిందాం అని అనుకోగా ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఇక లాభం లేదనుకుని కనీసం దాహమైనా తీర్చుకుందామనుకుని సెలయేటిని సమీపించి దోసిట్లోకి నీటిని తీసుకొని నోటి ముందుంచుకున్నాడు. ఆ నీరు కాస్త బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పిదం ఏమిటి, తనకిలా ఎందుకు జరుగుతున్నది అని మదనపడుతుండగా, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, కానీ భూలోకంలో పితృరుణం తీర్చుకోలేదు, అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అని అశరీరవాణి పలుకగా వినిపించాయి. దాంతో కర్ణుడు, సూర్యుడిని ప్రాధేయపడి తిరిగి భూలోకానికి వచ్చి పితృకార్యాన్ని నిర్వహించి అన్నదానాలు చేసి తిరిగి స్వర్గానికి వెళ్తాడు. ఇలా కర్ణుడు భూలోకానికి వచ్చిన ఈ పదిహేను రోజులకే మహాలయపక్షం అని పేరు. ఈ మహాలయ పక్షంలో పూర్వీకులు తమ వారి వద్దకు తిరిగి వస్తారని విశ్వసిస్తారు. అందుకని వారిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రాద్ధ కర్మలను ఆచరించాలి. వారికి ఇష్టమైన వంటలు చేసి వారిని స్మరించుకుంటూ ఆవులు, కుక్కలు, కాకులకు పెట్టండి. ఇది కాకుండా బ్రాహ్మణులకు, పేదలకు ఆహారం, వస్త్రాదులను ఇవ్వండి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతోషించి ఆశీర్వాదాలు ఇస్తారు. పదిహేను రోజులు వీలు లేని వారు కనీసం వారికి ఇష్టమైన మహాలయ అమావాస్యలో ఒక్క రోజైనా శ్రాద్ధ కర్మలను ఆచరించాలి. అన్నదానాలు చేయడం వల్ల పెద్దల ఆశీస్సులు లభించి వంశాభివృద్ధి జరుగుతుంది. పుత్రులు రుణం తీర్చుకుంటేనే పితృదేవతలకు మోక్షం లభిస్తుంది. ఈ రుణం తీర్చుకునేందుకు ఈ పదిహేను రోజులు చాలా ప్రత్యేకమైనవి. నిత్యం కుదరని వాళ్ళు తమ పితృదేవతలు ఏ తిథి రోజున మృతి చెందారో ఈ పదిహేను రోజుల్లో ఆ తిథి రోజున శ్రాద్ధం నిర్వహించాలి. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల శ్రాద్ధకర్మ ఫలితాలు సంపూర్ణంగా లభిస్తాయి. పూర్వీకుల ఆత్మ సంతోషిస్తుంది. మహాలయము అనగా గొప్ప వినాశనము. ఈ పక్షమున అన్ని వర్గముల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రాద్ధ కర్మలు చేయుదురు. అందువలన దీనిని పితృపక్షము అని కూడా అంటారు. ఉత్తరాయణము దేవతల కాలము గనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము గనక అశుభకాలమని మన పూర్వుల విశ్వాసం. ఈ మహాలయ పక్షంలో ప్రతి దినమును కానీ ఒకనాడు గాని శ్రాద్ధము చేయవలెను. అట్లు చేసిన వారి పితృలు సంవత్సరం వరకును సంతృప్తులగుదురని స్కాంద పురాణము నాగరఖండమున కలదు. ఈ కాలంలో పూర్వీకుల ఆత్మలకు శాంతి కలగడానికి తర్పణము, శ్రాద్ధకర్మలు నిర్వహిస్తారు.